మాది మచిలీపట్నం అండి. నేను కృష్ణా జిల్లా నుంచి వచ్చాను. మొదటి వారం వచ్చాను, నాకు ఆరు పాయింట్లు ఉంది. పర్వాలేదు, బాగానే క్యూర్ అయింది. ఇక్కడ బయట కూడా నకిలీ మందులు అమ్ముతున్నారు, కానీ అవి వాడటం అంత కరెక్ట్ కాదు. ఇదైతే తాతల కాలం నుంచి కూడా వీళ్ళు ఈ మందు అనేది సప్లై చేస్తున్నారు ఫస్ట్ నుంచి కూడా. వీళ్ళ కొరియర్ అనేది కానీ ఏదీ లేదు, కొరియర్ కానీ ఏదీ లేదు. ఫోన్లో ఏమైనా అడిగితే పత్యాలు అన్నీ చెప్తారు, ఎలా వాడాలనేది చెప్తున్నారు. ఫస్ట్ వారం వచ్చాను, నాకు బాగానే క్యూర్ అయింది. రెండో వారం కూడా తీసుకున్నాను, ఇంకా మూడో వారం కూడా అవసరం లేదన్నారు. మూడో వారం అవసరమైన వాళ్ళు కూడా రావాల్సి ఉంటుంది, మె- మెడిసిన్ తీసుకోవాలి. కానీ లైన్లోనే నుంచి తీసుకోవాలి, లైన్లోనే చేయాలి అంతా. వీళ్ళంతా పా వీళ్ళ తాతకాలం నుంచి తాతల కాలం నుంచి కూడా అదే పద్ధతిని వీళ్ళు పాటిస్తున్నారు. బాగా చేస్తున్నారు, బాగా చూస్తున్నారు. ప్యాకెట్ ఇరవై రూపాయలు తీసుకుంటారు. బయట బ్లాక్లో అమ్మే కూడా ఎక్కడైనా కూడా మీరు బయట బయట అమ్మే కొనుక్కోవద్దండి. ప్రత్యేకం డాక్టర్లు ఒక ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ప్రత్యేకం చూసిన తర్వాతే మీరు మెడిసిన్ వాడుకుంటామని చాలా మంచిది. నేను రెండో వారం వచ్చాను, మళ్ళీ మూడో వారం కూడా నాకు క్యూర్, రెండో వారం క్యూర్ అవ్వకపోతే ఏదన్నా రెండు మూడు పాయింట్లు ఉంటే మళ్ళీ వచ్చి మూడో వారం మెడిసిన్ తీసుకుంటే పూర్తిగా క్యూర్ అయిపోద్ది. పేపర్ ఇస్తారు, అన్నీ మనం మనం చూసుకొని మనం జాగ్రత్తగా వాడుకుంటామేనండి.